అందరూ పలకలు తీసుకొచ్చారా ఓకే మీలో కొద్దిగా చదువు తెలిసిన వాళ్ళ బొత్తిగా ఏమీ తెలియని వాళ్ళెవరో వివరంగా నాకు తెలిస్తేనే వాళ్ళ వాళ్ళకు తగిన విధంగా నేను విడివిడిగా పాఠాలు చెప్తాను ఏది ఏమీ తెలియని వాళ్ళు మాత్రం చేతిల తల్లి చూద్దాం ఎంతవాయి నాకు మాత్రం తెలుసేంటి మంది ఉన్నారు ఓకే ఈ పది మంది తప్ప మిగిలిన వాళ్ళకు కొంతవరకు అయ్ అని తెలుసు కదా నాకు నీతి సూక్తులు కూడా బాగా తెలుసు నాకు కా కా కాకా కా కంటాస్తుండే మా ఇంటి కరెంటు బిల్లుకి నేనే సంతకం పెడతానండి సరే సరే తెలిసిన వాళ్ళ గురించి సమస్య లేదు చేతులు ఇచ్చిన మంది మాత్రం లేచి పక్కకు వచ్చి నించండి ఏంటి టీచర్ మీకోటి ఏమి తెలియాలో పిలిచి రాత్రులు ఇక్కడ బుర్రబోల్ కొట్టున్నకంటే మీ అందరిని ఇలా పంపించేసి మాకు మాత్రం ఇక్కడ పాఠం చెప్తారనుకుంటాం ఏంటి టీచర్ నన్ను నన్ను ఆపని చేయను ముందుగా వాళ్ళకే నేర్పిస్తాను ఇది చేతిరెత్తిన పది మంది మాత్రం ఇలా వచ్చి నించండి ఇప్పుడు ఒక్కొక్కరే బోర్డు దగ్గరికి రండి నేను ఏ విధంగా ఆ రాయాలో నేర్పిస్తాను అది బాగా చూసి ప్రతి ఒక్కరూ వాళ్ళ పలకల మీద పది సార్లు రాయాలి ఏది ముందుగా ఒక రండి నేను బోర్డు మీద ఎలా రాయిస్తానో చూసి మీరు అలాగే రాయాలి రాస్తే రాదు మూడు సార్లు రాయాలి అన్యాయం కాదా బతుకులో నిప్పులు పోసావు కదయ్యా నేను ముందుగా చెయ్యేది వాళ్ళతో లైన్ లో నించునుంటే ఇప్పుడు నాకు అవకాశం వచ్చేది కదయ్యా ఇప్పుడు మాత్రం ఏమైపోయింది లేచి ఇద్దరం వెళ్ళి వెనక లైన్ లో నుంచి టీచర్ అడిగిందంటే ఏదో ఉన్నామని చెబుదాం లేవయ్యా లే లే తర్వాత ఎవరో ఏం టీచర్ మీ పేరు మాలా మాలో గీలో అదంతా మీకెందుకు ముందు పాఠాలు చూసుకోండి రాయండి అక్కడ ఆ రాశాను కదా దానిపైనే రాయండి ఏం టీచర్ అందరి చేతులు పట్టుకున్నారు నా చేయి పట్టుకోరా అదే ఆ రాశానిగా దాని మీదనే దిద్దండి టీచర్ నీ రాస్తే వంకరగా వస్తుంది చిన్నగా రాదండి ఏమిటండి కొంచెం కూడా ప్రయత్నించకపోతే ఎలా ఏది ఆ ఆ வேற எல்லாம் நீ பழக்கம் வரண்டிக்கு